వేసవిలో అధికంగా కొబ్బరి నీళ్లు తాగుతారు. కొబ్బరి నీళ్లు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒక్క వేసవిలోనే కాదు, తరచూ కొబ్బరి నీళ్లు త్రాగటం వల్ల ఇందులోని ఔషధ గుణాలు మరియు పోషక విలువల వల్ల మనకు కొన్ని రోగాల నుండి కాపాడతాయి. అవేంటో ఈరోజు తెలుసుకుందాం. కొబ్బరి నీళ్ళలో fibre, vitamin C, magnesium, potassium, sodium, calcium, thiamine ఉంటాయి. కొబ్బరి నీళ్లు కాలేయ సమస్యలను దరిచేరకుండా కాలేయానికి రక్షణ ఇచ్చి మన శరీరానికి మేలు చేస్తుంది. కొబ్బరి నీళ్ళలో మెగ్నీషియం ఉండటం వల్ల షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి రక్తంలో షుగర్ శాతాన్ని తగ్గించి షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది. ఒక అధ్యయనం ప్రకారం కిడ్నీలో రాళ్లు కొబ్బరి నీళ్లు త్రాగటం ద్వారా కరిగి మూత్రం ద్వారా వస్తాయని తేలింది. కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా ఉండటానికి ముందు జాగ్రత్తగా తరచూ కొబ్బరి నీళ్లు త్రాగటం మంచిది. తరచూ కొబ్బరి నీళ్లు త్రాగటం వల్ల గుండె జబ్బులు రాకుండా ఉంటాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. కొలెస్ట్రాల్ను కొబ్బరి నీళ్లు తగ్గిస్తాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. రక్తపోటును కొబ్బరి నీళ్లు అదుపులో ఉంచుతుంది. కొబ్బరి నీళ్లు తరచూ తీసుకుంటే రక్తపోటు ఉన్న వాళ్ళకి చాలా మంచిది. కొబ్బరి నీళ్లలో మెగ్నీషియం అధికంగా ఉంటుంది కాబట్టి మైగ్రేన్ తలనొప్పితో బాధపడే వాళ్ళకి ఆ బాధ నుండి విముక్తి కలిగిస్తుంది. కొబ్బరి నీళ్లలో కాల్షియం ఉండటం వల్ల దంతాలకి మరియు ఎముకలకి చాలా మేలు చేస్తాయి. ఎముకలు దృఢంగా ఉండేలా సహాయం చేస్తాయి. పని ఒత్తిడి వల్ల నీరసపడిపోయినప్పుడు కొబ్బరి నీళ్లు తీసుకోవడం ద్వారా తక్షణ శక్తి వస్తుంది. ఒత్తిడి నుండి బయటపడి యాక్టివ్గా అవుతారు. కొబ్బరి నీళ్ళలో విటమిన్ సి మనకు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కొబ్బరి నీళ్ళలో థయామిన్ ఉంటుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. కొబ్బరి నీళ్లు త్రాగటం వల్ల కళ్ళకు చాలా మంచిది. గర్భధారణ సమయంలో కొబ్బరి నీళ్లు త్రాగటం మంచిది. మరియు తల్లికి పాలు పడాలంటే స్వచ్ఛమైన కొబ్బరి నీళ్లు త్రాగాలి. కొబ్బరి నీళ్లు కొంచెం గిన్నెలో తీసుకుని అందులో సరిపడినంత నిమ్మరసం మరియు తేనె కలిపి మిశ్రమాన్ని బాగా కలపాలి. దూది తీసుకుని ముఖంపై రౌండ్ షేప్లో మసాజ్ లాగా అప్లై చేసి గంట తర్వాత చన్నీటితో కడుక్కుంటే ముఖం కాంతివంతంగా అవుతుంది. సహజ సిద్ధంగా ఫెయిర్నెస్ వస్తుంది. మొటిమలు కూడా రాకుండా ఉంటాయి. రాత్రిపూట కొబ్బరి నీళ్ళలో దూదిని ముంచి ముఖంపై అప్లై చేసుకుని అరగంట తరువాత చల్లని నీటితో ముఖం కడుక్కుంటే నల్లటి మచ్చలు, ఎండ వల్ల వచ్చిన నల్ల మచ్చలు, మొటిమలు పోతాయి. చర్మం మృదువుగా సహజ సిద్ధంగా అందంగా అవుతుంది. తరచూ కొబ్బరి నీళ్లు జుట్టుకు అప్లై చేసి వ్రేలతో మసాజ్ లాగా చేసి చల్లని నీటితో తలస్నానం చేస్తే జుట్టు కుదుళ్లకు బలాన్ని ఇస్తుంది. వెంట్రుకలకు మెరుపుని ఇస్తుంది. వెంట్రుకలు అందంగా కనిపిస్తాయి. జుట్టు ఊడిపోవటం సమస్య తగ్గుతుంది. కొబ్బరి నీళ్లు వీర్యకణాల లోపం ఉన్నవారిలో వీర్యకణాలను పెంచుతాయి. అంతేకాదు, సెక్స్ సామర్థ్యమును పెంచి సెక్స్ జీవితంలో అధిక ఆనందాన్ని పొందేలా సహాయం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.